కథాభిమానులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకోబోయేది తెనాలి రామకృష్ణలో కథల్లో చిన్న సంఘటన. అయితే తెనాలి అంటేనే వికటకవి, వికటకవి అంటేనే హాస్యం. పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా హాస్యంతోనే ఉంటుంది. విజయనగర సామ్రాజ్యాన్ని శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించే కాలంలో అష్టదిగ్గజాలు అనే 8 మంది కవులు ఉండేవారు కదా. వాళ్ళలో రామలింగడు ఒకటి. రామలింగడు ఎప్పుడు కూడా రాజుగారికి ఏదైనా సమస్య వచ్చినా, ఏదైనా క్లిష్ట పరిస్థితి వచ్చినా ఆయన చాలా చక్కగా అన్నీ కూడా ఆ సమస్యని పరిష్కారం చేస్తూ వచ్చేవాడు అనమాట. అంత తెలివైనాడు రామలింగ కవి. ఎందుకంటే అమ్మవారి ప్రసాదం తీసుకున్నాడు కదా, అందుకని అతనికి అఖండమైన తెలివితేటలు వచ్చాయన్నమాట. ఏ చిన్న సమస్య వచ్చినా కూడా వెంటనే అమ్మవారిని ఒకసారి తలుచుకుంటే ఆమె ఆ ఆశీస్సులతోటి అతను అన్ని సమస్యల్ని పరిష్కరిస్తూ ఉండేవాడు అనమాట. ఇలా ఉండగా ఒకరోజు ఏమైందంటే, శ్రీకృష్ణదేవరాయల ఆస్థానానికి ఒక ఇరాన్ నుంచి ఒక వ్యక్తి వచ్చాడు. అతను ఏం చెప్తున్నాడంటే, మీ దేశంలోని శ్రీకృష్ణదేవరాయలు చాలా బాగా పరిపాలిస్తున్నారని మాకు తెలిసింది, అందుకే మేము ఇక్కడికి వచ్చాము అని అన్నాడనమాట. అనగానే అప్పుడు రాయల వారు ఏం చేస్తున్నారంటే, భటులను పిలిచి ఈయనకి సౌఖ్యంగా ఉండేటట్టుగా మంచి నివాసం ఏర్పాటు చేయండి, ఆయనకి చక్కగా భోజనాలు వండి పెట్టండి, ఆయనకి ఏ లోటు రానివ్వకూడదు, ఎందుకంటే ఇతను పెద్ద వ్యాపారవేత్త, మన దేశానికి వచ్చి ఎన్నో రకాల వస్తువులు కొనుక్కోవాలి అని అనుకున్నాడు, కాబట్టి అన్ని చాలా చక్కగా ఆయనకి అన్ని సౌకర్యాలు చేయండి అని చెప్పాడనమాట. చెప్పగానే భట్లు ఏం చేశారంటే ఆయనకి మంచి నివాసయోగ్యంలో ఆయనకి ఉండడానికి చక్కగా ఇల్లుని ఏర్పాటు చేశారు. అందులో ఆయన ఉంటున్నాడు అనమాట. ప్రతిరోజు చక్కగా అతనికి వంటవాడు చక్కగా వండి పెడుతున్నాడు. హా, మై బహుత్ ఖుషీ హూం, మీ మీ వంటలు చాలా బాగున్నాయి అంటూ ప్రతిరోజు విడవకుండా తడవకుండా చక్కగా పులిహార, గారెలు, బూర్లు అన్నీ ఏ వండితే అవి చక్కగా తినేసి, మీ దేశంలో పిండి వంటలు చాలా బాగున్నాయే అన్నాడు అనమాట. అనేసి తింటున్నాడు. ఈ లోపల ఒకరోజు అయిపోయింది. మన్నాడు వంటవాడు ఏం చేశాడంటే, రాయల వారికి చాలా ఇష్టమైన ఈ స్వీట్ అండి అని చెప్తాడు. మీ రాయల వారికి ఇష్టమైతే నాకు ఇష్టం ఉండద్దా, నాకేం వద్దు అంటాడు. అయ్యయ్యో అలా అనకండి, దీని పేరు ఏంటో తెలుసా, రసగుల్లా అంటాడు. ఏమిటి రసగుల్లా? అయితే ఇది దాని మొదలు ఎక్కడి నుంచి వచ్చింది, ఏమిటి దీనిలో కలిపే పదార్థం ఏమిటి, నాకు దాని మొదలుది కావాలి, దాని మూలం ఏంటో ఆ మూలం కావాలన్నాడు. అప్పుడు వంటవాడు రాయలవారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, స్వామి ఏంటో ఆయన చెప్తున్నాడు, ఏంటి రసగుల్లాకి మూలం ఏంటో కావాలంట, అదే తను తింటాడట, రసగుల్లా తిండంట అనేసరికి రాయలవారు కొంచెం కంగారు పడ్డారు. అదేంటి దీనికి మూలం ఏంటి అని అనుకున్నాడు. ఆస్థానంలో ఉన్న అష్టదిగ్గజ కవులందరితో కూడా అడుగుతున్నాడు, ఏంటి రసగుల్లా తయారవడానికి మూలం ఏమైనా ఉందా అని అడిగారు. అడిగితే ఎవ్వరు కూడా సమాధానం చెప్పలా. ఏమో ఏం తప్పు ఏమిటో దీని మూలం ఏమిటి అని అనుకున్నారు. అప్పుడు మన రామలింగ కవి లేచాడు. లేచి, నేను దాని మూలం ఏమిటో తెస్తాను రేపు, మీరు నాకేం చేస్తారంటే ఒక వెండి పాత్ర నాకు ఇవ్వండి, ఇస్తే నేను దాంట్లో రసగుల్లా తయారు చేయడానికి పెట్టే పదార్థాన్ని ఆ మూలంని నేను తీసుకొస్తానని చెప్పాడనమాట. చెప్పగానే మన్నాడు మన రామలింగ కవికి ఇంటికి వెళ్ళి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెచ్చాడు. దాని మీద గట్టిగా మూత కట్టి తాడు కట్టేసి ఉందన్నమాట. అప్పుడు మన రాయలవారు ఈయన పిలిచారు. ఎవరిని, మన అది అతను వచ్చాడు కదా, అరే అతను ముస్తఫాని పిలిచారనమాట. పిలిచి కూర్చోబెట్టారు. అక్కడ కూర్చోబెట్టాక అతను దాన్ని ఇలాగా ఓపెన్ చేసి తీశాడు. తీయగానే అందులో ఏముందో తెలుసా, చెరుగ్గడలు చిన్న చిన్నగా కట్ చేసి దాన్ని చక్కగా చెక్కించి మన రామలింగ కవి అతని దగ్గర ఆ వ్యాపారవేత్త దగ్గర పెట్టాడనమాట. ఆ వ్యాపారవేత్త, నేను ఇదే చెప్పాను, రసగుల్లాకి తయారు చేసే మూలం ఏంటంటే ఇది అని అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు అంటున్నారు, ఏంటి తెనాలి ఇతను ఎలా అంటున్నాడంటే, అదేనండి మనకి చక్కెర ఎక్కడి నుంచి వస్తుంది, చెరుగ్గడ నుండే వస్తుంది. ఆయన అడిగింది ఏంటి, చెరుగ్గడలు అడిగాడు. అతనికి మనం ఇలా ఇచ్చాము. ఆయన ఎంతో సంతోషపడ్డాడు. అలా ఒక్కోటి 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 తినేశాడు అనమాట. బహుత్ అచ్చా హై ఏ అని అన్నాడు అనమాట. అనేసరికి రాయల వారు కూడా చాలా సంతోషపడ్డారు.
మరి ఏంటంటే ఆయన కోరిక తీర్చాడు. ఆ తర్వాత అది పూర్తయింది. రామలింగ, నువ్వు చాలా తెలివైన వాడివయ్యా, నీకు ఎంత బాగా తెలిసిందా అని ఆయన్ని దగ్గర తీసుకుని ఆయన కొన్ని బంగారు కాసులు అతనికి అప్పచెప్పాడు అనమాట. ఒక సంఘటన ఏమిటంటే, ఒక మునీశ్వరుడు హిమాలయ పర్వతాల నుంచి అతను తపస్సు చేసుకుంటూ మన విజయనగర సామ్రాజ్యం దగ్గర ఆ చివరికి ఎక్కడో ఒక చోట ఆశ్రమంలో ఉన్నాడని మన రాయల వారికి తెలిసింది. తెలిసిన వెంటనే ఏం చేశారంటే, తనతో పాటు కొంతమంది భటులని, తర్వాత అష్టదిగ్గజాలని వీళ్ళందరినీ కూడా తీసుకెళ్తూ రామలింగ కవిని కూడా తీసుకెళ్ళాడనమాట. తీసుకెళ్తే అతను ఆ ఋషి ఏం చేశారంటే, ఒక చోట తపస్సు చేసుకుంటూ ఓంకారం చెప్తున్నాడు. చెప్తుంటే మన రాయలవారు అంటున్నారు, దగ్గరకు వచ్చారు, స్వామి అని పిలిచారు. పిలవగానే ఆయన కళ్ళు ఇలా ఇలా తిప్పుతూ చూశాడు. చూసి, ఏమిటి నాయనా, నీకు వచ్చిన కష్టమేమిటి అని అడిగాడు. ఏం కష్టం అంటావు నాయనా? స్వామి, ఊళ్ళో దొంగతనాలు బాగా పెరిగిపోయినాయి, నేను ఎలా చేసి నేను ఈ కష్టాన్ని వాళ్ళకి గట్టెక్కించాలి అని అనుకున్నాడు. అంటే ఆ ఋషి అంటున్నాడు, నేను భగవంతుడితో మాట్లాడతాను అని చెప్పి మీరు కాసేపు ఆ గదిలో కూర్చోండి అని అన్నారన్నమాట. తర్వాత రామలింగ కూడా అన్నాడు, మీరు లోపలికి వెళ్ళండి, నడండి మనం కాసేపు అటు లోపలికి వెళ్ళి కూర్చుందాము అనేసరికి లోపలికి వెళ్ళి కూర్చున్నారనమాట. కూర్చుంటే ఓంకారం గట్టిగా 3 సార్లు చెప్పాడు. చెప్పిన తర్వాత అక్కడ ఏమైందంటే, అక్కడి నుంచి ఈ ఋషి మంచివాడు కాదు, వీడు రాయలవారిని చంపడానికి వచ్చాడు అని మాటలు వినిపించినాయి అన్నమాట. వినిపించగానే కృష్ణదేవరాయలు ఆశ్చర్యపోయాడు. ఆకాశవాణి నుంచి ఇలాంటి మాటలు వస్తున్నాయేంటి అనేసరికి మన రామలింగ అంటున్నాడు, ఇది ఆకాశవాణి వార్త కాదు, ఇందులో ఒక వ్యక్తిని తీసుకొచ్చి వెనకాల నుంచి మాట్లాడిస్తున్నాడు, అదే మీరు తెలుసుకోవాల్సిన విషయం. ఇతను ఈ ఋషి మిమ్మల్ని చంపడానికి వచ్చిన ఒక వ్యక్తి, పొరుగు దేశం నుంచి వచ్చాడు, మిమ్మల్ని ఎలాగైనా చంపేద్దాం అనుకున్నాడు, అందుకే ఈ పన్నాగం పన్నాడు అని చెప్పారనమాట. అవునా రామలింగ, నా ప్రాణాన్ని కాపాడేవే నువ్వు, you are very great అని అన్నాడు అనమాట. అని చాలా చక్కగాని దగ్గర తీసుకుని మళ్ళీ ఉన్న మెడలో ఉన్న హారాన్ని తీసుకొచ్చి అతనికి ఇచ్చాడనమాట. చూసారా మరి పిల్లలు, రాజుగారికి తోడుగా నీడగా ఉంటూ ఆయన కష్ట సమయాల్లో ఆయన ప్రాణాన్ని కూడా కాపాడుతూ ఎంతో చక్కగా చేశాడు. చూడండి మరి మన రామలింగ కవి ఎంత గొప్పవాడంటారు, మీరే చెప్పండి. సరేనా? అయితే మరి ఎలా ఉందండి కథ? తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.
నేను కొన్ని ప్రశ్నలు చెప్తానండి, వాటికి ఆన్సర్స్ కూడా వెంటనే చెప్తాను నేను, పిల్లలకి తెలిసేలాగా ఉంటుందనేసి చెప్తున్నాను అనమాట. గీత భగవద్గీతగా ఎందుకు పిలువబడుతోంది అంటే స్వయంగా భగవంతుడి ద్వారా బోధించడం వల్ల గీత భగవద్గీతగా పిలువబడుతోంది. గీత అనే పదము గీ మరియు తా అనే అక్షరము వేటిని తెలుస్తున్నాయి? గీ అనే అక్షరము త్యాగమును, తా అనే అక్షరమును తత్వజ్ఞానాన్ని బోధిస్తాయి. త్యాగము అంటే ఏమిటి? విడిచిపెట్టడం. గీత యందు త్యాగము దేన్ని విడిచిపెట్టడం గురించి చెప్తుంది? రాగ ద్వేషాలను, మోహమును, నేను నాది అనే భావం విడిచిపెట్టడం గురించి తెలుపుతుంది. రాగం అనగానేమి? దేనినైనా అతిగా ఇష్టపడడం. తత్వజ్ఞానం అంటే ఏమిటి? పరమాత్మ గురించి తెలిసేదే తత్వజ్ఞానం. ముముక్షులు అని ఎవరిని అంటారు? మోక్షం కొరకు తీవ్రంగా తపించే వారిని మమముక్షులు అంటారు. మోక్షాన్ని కోరుకునే వారికి దేనిని త్యజించాలి, దేనిని గ్రహించాలి? రాగద్వేషాలను వదిలిపెట్టాలి, సర్వము పరమాత్మయే అని గ్రహించాలి.